Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలిపారు. ఉత్తర బంగాళాఖాతం, పరిసర బంగ్లాదేశ్ తీరం, గాంగ్టాక్, పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవర్తనం విస్తరించి ఉందని, ఈ ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, కృష్ణా, కోనసీమ, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక అలాగే తెలంగాణలో కూడా వచ్చే 2 రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రభావంతోనే వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మెదక్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు ముఖ్యంగా జగిత్యాల, భూపాలపల్లి, కామారెడ్డి, కరీంనగర్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వరంగల్, హనుమకొండ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది.